Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి బిస్కెట్స్ అండి. చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన బిస్కెట్స్ రెసిపీని ఇంట్లోనే సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా చేసి చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువేనండి. సింపుల్గా, టేస్టీగా ఈ రెసిపీ అనేది కంప్లీట్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకోండి. ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా, ఆ రవ్వ తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు వరకు పంచదార పొడిని, అలాగే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని తీసుకుని ఒక ఎగ్ తీసుకోండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ని ముందుగా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి కొలిచి పక్కన పెట్టుకున్న కప్పు బొంబాయి రవ్వ కూడా అలా వేసేసుకోండి. సుజీ రవ్వ అంటూ ఉంటాం కదా, ఉప్మా చేసుకుంటూ ఉంటాం, ఆ రవ్వ అండి. ఇప్పుడు అదే రవ్వలోకి ఎగ్ని బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఈ రవ్వ ఎగ్లో బాగా కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. మనం వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఈ ఎగ్తోనే మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలపబోతున్నాం. ఇప్పుడు పావు కప్పు మిల్క్ పొడిని కూడా వేసేసుకోండి. అలాగే అరకప్పు షుగర్ పౌడర్ని వేసుకోండి. షుగర్ని ఒక పావు కప్పు షుగర్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసినట్లయితే అది అరకప్పు వరకు వస్తుంది. ఆ షుగర్ని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా నాలుగు ఇంగ్రీడియంట్స్ కూడా చేత్తోనే బాగా కలపండి. ఎగ్తో పిండి అంతా కూడా బాగా కలిసిపోతుంది. పంచదార అనేది మెల్ట్ అవ్వటం స్టార్ట్ అయ్యి పిండి అనేది మెత్తగా వస్తుంది. ఈ విధంగా కలుపుకోండి. పిండి కలిపే కొద్దీ పంచదార అనేది కరుగుతూ పిండి ముద్ద అనేది పలుచగా వస్తుందండి. ఇంకా ఎలాంటి వాటర్ని యాడ్ చేయాల్సిన పని లేదు. ఒక 5 నిమిషాల పాటు పిండిని బాగా కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసిపోయి పిండి అనేది చపాతీ ముద్దలాగా రెడీ అవుతుంది. మనం కలుపుతున్నప్పుడు కొంచెం పలుచగా అనిపిస్తుంది, కానీ నానిన తర్వాత చూసినట్లయితే పిండి ముద్ద అనేది గట్టిగా వస్తుంది. ఈ గిన్నెకు మూత పెట్టి ఒక 15 నిమిషాల వరకు నానబెట్టండి. నానిన తర్వాత చూద్దాం. పావు గంట తర్వాత చూసినట్లయితే పిండి అనేది గట్టిపడింది.
ఇప్పుడు పిండిని మరొకసారి బాగా కలపండి. చేతికి ఆయిల్ని అప్లై చేసుకుని పిండి ముద్దను మరొకసారి బాగా కలిపినట్లయితే పిండి అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. రవ్వ ముద్ద అనేది సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కలిపిన ముద్ద నుండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ బిస్కెట్స్ని చేద్దాం. మనకి కావలసిన సైజులో బిస్కెట్స్ని చేసుకోవటమే. అరచేతికి ఆయిల్ని అప్లై చేసుకుని పిండి ముద్దని అరచేతిలో పెట్టుకుని వేరొక అరచేతితో ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇలా చిన్నగా అప్పడంలాగా వస్తుంది, బిస్కెట్ షేప్లో వస్తుంది. ఈ విధంగా ఒత్తుకోండి. దీనికి డిజైన్ కోసం చాకుతో చిన్న చిన్నగా గీతలు పెట్టుకోండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. పైకి కరకరలాడుతూ లోపల స్పాంజ్ కేక్ కన్నా కూడా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి. చాలా చాలా కమ్మగా అనిపిస్తాయి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా రవ్వ ముద్దని కూడా చిన్న చిన్న బిస్కెట్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. బిస్కెట్స్ చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి, కొంచెం ఆయిల్తోనే ఇవి డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మొత్తం తగ్గించుకుని ఆయిల్కి పట్టినన్ని బిస్కెట్స్ని వేసుకోండి. మనం బిస్కెట్స్ని ఆయిల్లో వేసిన వెంటనే కూడా అవి పొంగుతూ వస్తాయి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేయండి. ఫ్లేమ్ హైలో పెట్టామంటే బిస్కెట్స్ అన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యి బ్లాక్గా వచ్చేస్తాయండి. లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసి క్రిస్పీగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేద్దాం. కేక్ కన్నా కూడా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయండి. ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతాయి. చిన్నపిల్లలే కాకుండా పెద్దవారికి కూడా నచ్చే రెసిపీ అండి, tea time snacks recipe. Sweets ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ రెసిపీ బాగా నచ్చుతుంది. డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ నుండి మొత్తం అన్నీ కూడా అలా తీసేసి మరొక వాయి వేసుకుని అవి కూడా డీప్ ఫ్రై చేసుకుని అన్నీ కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. వేడివేడి బిస్కెట్స్ రెడీ అయిపోయాయి, సూజీ రవ్వ బిస్కెట్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.